హాయ్ అండి, ఈరోజు ఒక కప్పు పొడి బియ్యపిండితో నెల రోజుల వరకు నిల్వ ఉండే మంచి స్నాక్ recipe ఒకటి చూపిస్తానండి. ఈ స్నాక్స్ చాలా క్రిస్పీగా ఉండి చాలా చాలా రుచిగా కూడా ఉంటాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. మరి ఈ స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసి చేసుకోండి. ఈ recipe కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నీళ్లను పోసి బాగా కాగనివ్వాలి. నీళ్లు ఈ విధంగా బాగా మరగ కాగుతున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రెండు స్పూన్ల నువ్వులను కూడా వేసుకోవాలి. నువ్వులు కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, తింటున్నప్పుడు అక్కడక్కడ నోటికి తగులుతూ భలే రుచిగా ఉంటాయి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మనం వేసినవన్నీ నీళ్ళలో బాగా కలిసేలాగా ఒకసారి కలిపాక ఒక కప్పు బియ్యం పిండిని తీసుకొని ముందుగా కొద్దిగా నీళ్ళలో వేసి కలిసేలాగా కలుపుకోండి. పిండి మొత్తం ఒకేసారి వేయొద్దండి, ఉండలు కట్టేస్తుంది. ఇలా కొద్దిగా పిండిని ముందుగా వేసుకొని కలిసేలాగా కలుపుకున్నాక మిగిలిన పిండి మొత్తాన్ని కూడా వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అయితే ముందుగా ఏ కప్పుతో అయితే నీళ్లను తీసుకుంటామో అదే కప్పుతో పిండిని తీసుకోండి. ఇక ఎక్కువ తక్కువ చూసుకోవాల్సిన పని లేకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత వెడల్పుగా ఉన్న డీస్లోకి పిండిని తీసుకోండి. డైరెక్ట్గా చేయి పెట్టేయద్దండి, పిండి వేడిగా ఉంటుంది కాబట్టి కాలుతుంది. ముందుగా కొద్దిగా నీళ్లతో చేతిని తడుపుకున్నాక పిండిని వీడియోలో చూపించిన విధంగా బాగా ప్రెస్ చేసినట్లు చేస్తూ కలుపుకోవాలి. అయితే ఇక ఇందులో నీళ్ళు ఏమీ వేయకూడదండి. నీళ్లు వేయకుండానే పిండిలో ఉండే తడితోనే మనకు ముద్దగా వచ్చేస్తుంది. ఇలా ఒక నిమిషం పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కానీ నూనెను కానీ వేసుకోండి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చితే నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్తో ఈ చిప్స్ చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిని ఈ విధంగా బాగా సాఫ్ట్గా ఉండే ముద్దలాగా కలుపుకోవాలి. కలిపాక చూస్తే ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలండి. ఇలా కలుపుకున్నాక ఒక క్లాత్తో కానీ గిన్నెతో కానీ మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పిండి ఇంకా బాగా నాని సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు పిండిలో నుండి చిన్న పిండి ముద్దను సపరేట్ చేసుకున్నాక మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండడానికి మళ్ళీ మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని తీసుకొని మనం పక్కకు తీసుకున్న పిండి ముద్దలో బాగా కలిసేలాగా కలుపుకున్నాక మళ్ళీ పైనుండి ఇంకొంచెం పొడి పిండిని వేసుకొని చపాతీల్లాగా రోల్ చేసుకోవాలి. అయితే ఇలా చపాతీల్లాగా రుద్దుకున్నాక చూస్తే మరీ మందంగా ఉండకూడదు, అలాగని మరీ పల్చుగా కూడా ఉండకూడదండి. ఈ మందాన ఉండాలి. ఇప్పుడు నేను కార్నర్స్ని చాక్తో కట్ చేసి తీసేస్తున్నాను. ఇలా తీసేస్తే పిండి వేస్ట్ అవుతుంది అనుకోకండి. ఈ పిండితో కూడా మనం ముద్దలాగా చేసుకొని తర్వాత మనం చిప్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని నేను క్రాస్గా కట్ చేసుకుంటున్నానండి. మీరు మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. స్క్వేర్ లాగా కానీ, డైమండ్స్ లాగా కానీ, లేదా మనం పబ్బిళ్ళలు చేస్తాం కదండి రౌండ్గా, అలాగా రౌండ్గా కానీ కట్ చేసుకొని తీసుకోండి. ఇలానే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా చపాతీల్లాగా రోల్ చేసుకొని చిప్స్ లాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా కాగనివ్వండి. ఆయిల్ కాగిందా లేదా చెక్ చేసుకోవడానికి ముందుగా ఒక పీసుని ఆయిల్లో వేయండి. వేసిన వెంటనే ఇలా పొంగాలి. పొంగకపోతే ఇంకాసేపు ఆయిల్ కాగనివ్వండి. కాగిన తర్వాత ఇలా చిప్స్ని విడివిడిగా ఆయిల్లో వేసుకోవాలి. అలాగే చిప్స్ని ఆయిల్లో వేసిన వెంటనే గరిటెతో కదపకండి. కొద్దిగా కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చిప్స్ని ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైనున్న నురగ మొత్తం అణిగిపోయి చిప్స్ ఈ విధంగా మంచి గోల్డ్ కలర్కి వచ్చాక వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగానే మిగిలిన చిప్స్ని కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈ చిప్స్ని మనం ప్రిపేర్ చేసాము. చాలా రుచిగా ఉంటాయండి. నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ విధంగా మీరు కూడా చిప్స్ని ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.